హెల్త్ రీబూట్ యువర్ బాడీ ఓమేగా త్రీ ఆయిల్ ఎక్స్ట్రాక్టెడ్ ఫ్రమ్ ఆల్గే స్ట్రాంగ్ హార్ట్ షార్ప్ మైండ్ హెల్త్ ఇయర్ యూ చాలా మంది గ్యాస్ ప్రాబ్లమ్ తో ఇబ్బంది పడుతున్నారు సార్ అటువంటి వాళ్ళకి మీరు ఏం చెప్తారు సార్ అదే నేను నాకు ఆశ్చర్యం ఏమంటే నేను యుగాండాకు పోయినప్పుడు ఒక టెంపుల్లో ఏదో మీటింగ్ పెట్టారు అంత నార్త్ ఇండియన్స్ అందరూ వచ్చారు ఇండియన్ కమ్యూనిటీ అంతా వచ్చినారు ఇంత చిన్న పిల్లోడు ఎయిట్ ఇయర్స్ వాడిని గ్యాస్ట్రీ డబ్బులు తీసుకొచ్చింది అరే నాకు ఆశ్చర్యం వేసింది ఏ నేను అట్లీస్ట్ పది ఏళ్ళ తర్వాత పదహైదేళ్ళు అట్లీ నాకు టెన్త్లో టెన్త్ కాదు ఇంటర్ అయిపోయినాక ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్లో వచ్చింది అసీటీ పదిహేడు ఏళ్ళు పద్దెనిమిది ఏళ్ళకి ఎనిమిదేళ్ళకి ఏంది అనుకున్నా ఎందుకంటే నేను మేము చిన్నప్పుడు అంత పొల్యూటెడ్గా ఉండే ఫుడ్ తినలా ఏది చేసినా ఏదో జంక్ ఏం లేదు కానీ బెల్లంతో చేసిన ఫుడ్లో ఏవో తినేవాళ్ళము రైస్ ఎక్కువ దానికి నా బాడీ అసిడిక్గా ఉంది అని తెలుసుకోవడానికి నా నలభై వేండు పట్టింది సో రైస్ ఎక్కువ తింటే తొందరగా అరిగిపోతే మళ్ళా బాడీ అడుగుతుంది మళ్ళీ తొందరగా తినాలా అట్ అన్నిసార్లు తినలేం కాబట్టి యాసిడ్ వచ్చి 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 మీ మ్యూకస్ మెంబ్రెయిన్ లోపల పొట్ట పేగు లోపల జిగురు పదార్థం జాగ్రత్త ఉంటుంది సో అది డ్యామేజ్ అవుతుంది ఎప్పుడైతే నువ్వు ఒకసారి ఫుడ్ పెట్టేసి రైట్ ఫుడ్ హై ఫైబర్ ఫుడ్ పీచు పదార్థం ఉండే ఫుడ్ ఫుల్గా పెట్టేసి నీకు ఇంకా పెట్టనమ్మా అని చెప్పేస్తామనుకోండి మళ్ళా హైడ్రోక్లోరిక్ యాసిడ్ బయలు ఇవన్నీ ఓరవు అవి ఊరవు కాబట్టి డ్యామేజ్ కాదు ఓకే అందుకని ఒకసారి తింటే యోగి రెండుసార్లు తింటే భోగి సాయంత్రం ధనంటి పోనీ మూడు సార్లు తింటే రోగి నాలుగు సార్లు తింటే కన్నడ ఎత్తుకోండి హోగి అని మీడి కథ అయిపోయింది అని మరి ఎందుకు చెప్పినారు ఆ ఒకసారి ఏమి న్యూట్రిషన్స్ ఫుడ్డు రిచ్ ఫుడ్ మా కూర్చొని ఓపిక ఫుల్గా తినావు ఇప్పుడంతా స్టైల్గా ఇడ్లీ కదా మళ్ళీ గంట తర్వాత రెండు మురుకులు మళ్ళీ తర్వాత రెండు బజ్జీలు మళ్ళీ బజ్జీ రెండు బిస్కెట్లు మళ్ళీ ఒక కాఫీ మళ్ళీ టీ ఎన్ని తింటారు ఎన్నిసార్లు తింటారు మీ ఇంటికి గెస్ట్లు వచ్చినారు వాళ్ళు వెళ్ళిపోయినాక పాత్రలు అడుక్కొని ఎత్తిపెట్టుకోవాలి కదా మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళీ గెస్ట్లు వస్తే మళ్ళీ వస్తే దుచ్చుకోరా మీరు అట్లా మీ పొట్టని సంపుతూ ఉండరు ఏసీ ఏసీ అది ఎందుకు అడుగుతా ఉంది రే నువ్వు సరైన ఫుడ్ పెట్టలేదురా మళ్ళీ పెట్టరా నాకు ఎనర్జీ లేదురా కళ్ళు తిరుగుతాడు సరే మళ్ళా తిను అరే కండు తిరిగేది దానికోసం న్యూట్రిషన్స్ ఫుడ్ పెట్టా ఎనర్జీ జరిగిపోవడం లే ఫైర్ గ్లూకోజ్ గ్లూకోజ అయిపోతుంది నువ్వు వాడుకోవడం లే అది గ్లైకోజిన్గా మరి ఫ్యాటికి కనబడి అయిపోతాయి మళ్ళీ ఆకలి ఉంది మళ్ళీ పెడతాడు మళ్ళీ కూడా జంక్ ఫుడ్ పెడతాడు మల్ల రెండు ఫుడ్ పెట్టా నువ్వు అన్ని శనగలో అన్ని బఠానీలో అంత ఉప్మా మిల్లెట్స్తో ఉప్మానో ఒక జొండ్రొట్టో ఇంత వెజిటబుల్లో నాలుగు శీతాపల్లంకాయలో పరస్తో సూపర్ కదా ఫుడ్లు ఇవన్నీ ఇవిని వదిలేసి ఎప్పుడు జంకే దూరుస్తా ఉంటే ఏమవుతుంది అంటే రిపీటెడ్గా తినే వాళ్ళకి అందరికీ అసిడి వస్తుంది ఓకే మీరు ఏ ఫుడ్ తింటే మీకు సిక్స్ అవర్స్ ఫుడ్ మైండ్ బాగుంటా అది సూపర్ మేము ఈరోజు పదికి తిన్నాము ఇప్పుడు నాలుగు ఏమైంది ఏమి ఆకలి లేదు పెద్ద అసిడి పేషెంట్ నేను నేను పెద్ద అసిటీ పేషెంట్ నాది ఇంజనీరింగ్లో ఎయిటీ వన్లో నేను చేరినప్పుడు మా ఫ్రెండ్స్ నన్ను ఆటోలో హాస్పిటల్ తీసుకున్నారు పొట్నొప్పు వచ్చి అసిటీ వచ్చి అప్పటి నుంచి కొన్ని రోజులు మంది ఏదో ఇస్తారు తగ్గుతుంది మళ్ళీ మూడు నెలల మళ్ళ వస్తుంది మళ్ళీ ఏదో మందు మార్చిస్తారు మళ్ళా తగ్గుతుంది అట్లా ముప్పై ఏళ్ళు బాధపడినా ఎప్పుడైతే రాగి ముద్ద దేశీయ పాల దేశీయ పాలతో చేసిన పెరుగుతో తిన్నానో ఎప్పుడైతే రాగిదా పొద్దునే లేస్తూనే పళ్ళు తోమినా తోమకపోయినా నాలుగు గ్లాసులు తాగినాను అసిడిటీ ఎటు పోయిందో ఆశ్చర్యం నాకు వాళ్ళు రాగి జావతో అసిడిటీ పోతుందా అనుకోవద్దనరా ఒక వారం తాగండిరా నాలుగు గ్లాసులు పొద్దునే తాగండి దాంట్లో మజ్జిగ పాలు వేసుకోకూడదు ఉత్త రాగి పిండే ఆ రాగులు కూడా మీరే రాగులు తీసుకొని పిండి చేసుకోవాలి బయట రాగి పిండి కొనకూడదు ఎందుకంటే దాంట్లో బియ్యం కలిపేస్తారు బియ్యం ఫ్రీ రూపాయి రాగులు నలభై రూపాయలు కలిపేస్తారు సో రాగులు తీసుకొని గిలక ఏం పెట్టద్దు జస్ట్ రాగుల్ని క్లీన్ చేసుకొని పిండి చేసుకోండి ఒక గ్లాసుకి రెండు స్పూన్లు ముందు ఒక స్పూన్ అని చెప్పేవాడిని కొంచెం కొంచెం ఇంకొంచెం తాగలేని రెండు స్పూన్లు అంటున్నాయి సో మీరు నాలుగు గ్లాసులు రాగజాబు చేయాలంటే మూడు గ్లాసులు నీళ్లు పొయ్యి మీద పెట్టండి బాగా మసల్ని ఒక గ్లాసు నీళ్ళు గిన్నెలో తీసుకొని దాంట్లో ఎనిమిది స్పూన్లు రాగి పిండేసి బాగా కలిపేసేయండి కరిగిపోతుంది ఆ వేడి నీళ్ళలో ఈ లిక్విడ్ గంజిని పోస్తే గంజి తయారైపోయి ఈ లిక్విడ్ పోస్తే గంజి తయారైపోయి తిప్పుతా ఉండండి అడుగు అంటకుండా ఐదు నిమిషాల గంజి రెడీ రాగ్జావ్ నాకు యూర్ చేసి పెట్టేది వాళ్ళు లేరు సార్ అంటే నువ్వే చేసుకోరా నాయన అన్ని అందరి మహిళలు ఆధారపడద్దండి చాలా ఈజీగా చేసుకోవచ్చు రాగిజావా షుగర్ లేని వాళ్ళు ఆర్గానిక్ బెల్లం వేసుకుంటే మీకు కావాల్సిన మినరల్స్ అన్నీ వస్తాయి ఓకే ఆల్ మినరల్స్ విత్ ఐరన్ రాగుల్లో కాల్షియం బెల్లంలో ఐరన్ విత్ మిన ఏం కావాలబ్బా నాలుగు గ్రాసులు తాగాల సాయంత్రం నాలుగు గంటలకు నాలుగు గ్రాసులు రాగిజావా మిల్లెట్స్తో పర్టికులర్ అరికెలు అరికెలు టేస్టీగా ఉంటాయి అరికెలతో ఫుడ్ వన్ వీక్ చేస్తే మీకు అసిడిటీ పోతుంది నాకు పోయింది ముప్పై ఏళ్ళు అసిడిటీ పోయింది ఇన్ని రకాల మందులు వాడినా ల్యాంటి డీన్ ఓమెజ్ డీన్ ఓమేజ్ పెంటప్రజోరు జలసిల్ కాయంచోరు సిమెంటీను వాడేదే వచ్చేది వాడేది వచ్చి ఇదే పనే అంత ఈజీగా పోయింది యూ బిలీవ్ మీ వందల వేల మంది నాకైతే కామెంట్స్ పెట్టింటారు డైరెక్ట్గా హైకోర్టు పోతే ఒక అడ్వకేట్ అమ్మాయి వచ్చి నమస్కారం సార్ వన్ వీక్ రాయి సార్ పోయింది సార్ అసలు టీని అరే ట్రై చేయండి రా నేనేమన్నా కషాడు విషయాలు పద్నాలుగు రకాలు ఏం చెప్పలేదే రాగులు తీసుకొని పిండి చేసుకొని పొద్దున లేస్తాను ఐదు గంటలకే జావ తాగడ్రా అంటే కాఫీలు టీలు తాగేదానికి లేస్తారు జావ తాగేదానికి ఏడుస్తారా నేను రోజు నాలుగు గ్లాసులు ఇంత పెద్ద గ్లాసు పెట్టుకున్నా ఉంటే రెండు గ్లాసులు అయితే ఒక గ్లాసు మా అమ్మ పెద్ద సైజు అట్టి ఇప్పుడు లేదు అసిలిటీనే ఇప్పుడు నేను ఉపవాసము రేపు ఏకాదశి అంటే ఈరోజు సాయంత్రం ఆపేస్తే రేపు అంతా లేదు ఎల్లుండి పొద్దున్న వరకు అసలు ఫుడ్ అయితే మొత్తం నీళ్ళు తర్వాత అది కూడా దప్పైతే నీటి తర్వాత మరి మా డాక్టర్లు ఏం చెప్పినారు ఏ ఎవరి డోర్స్ తింటానే ఉండాలి అసిడిటీ రాంగ్ అది లే మీ బుక్కులు అట్లే చెప్పిండొచ్చు మీరు ఎవరెవరి డాక్టర్లు దీని మీద కాంటాక్ట్ చేస్తారో మీరు రాగిజాబ తాగండి మీకు అసిడిటీ ఉంటే డాక్టర్లు రాగిజాబాబ తాగండి మూడు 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 గ్లాసులు నాలుగు గ్లాసులు తాగాలి కొంచెం చిక్కగా నాలుగు గ్లాసులు తాగాలి సార్ కొంతమంది నాలుగు గ్లాసులు ఎట్లా సార్ తాగేది ఇంత టీకే తాగేది లెక్క రెక్క ఏ రెండు లీటర్ నీళ్ళు తాగుతారు కదా చెప్తారని ఎవరు పొద్దున్నే రెండు లీటర్లు కదా ఇది కూడా నీళ్ళు లెటర్ తాగేయండి చల్లగా చేసుకొని గుట్ట కూడా తాగేయండి ఇంకా కొంతమంది వాళ్ళు ఐదు బాటలు బీరు తాగుతారంట చాలా గొప్పగా చెప్పుకునేవాళ్ళు మరి రాగిజావ చాలా ఇంపార్టెంట్ పొద్దున సాయంత్రం నాలుగు గంటలకి నాలుగు గంటల రాగిసావా పది గంటలకి అరికెలతో అన్నం లేదా అరిక రవ్వతో ఉప్మా పొంగల్ దోశ బిసిబెడబాత్ ఇడ్లీ రవ్వతో ఏదో చేసుకొని అరికెలు మాత్రం తినండి పది రోజుల తర్వాత ఐ డ్రీమ్ ఈ ఈ ఎపిసోడ్ చూసిన అదృష్టవంతులైతే అదృష్టవంతులు అయితే గ్యాస్ ట్రబుల్ ఉండే పిల్లలకైనా పెద్దలకైనా మహిళలకైనా అందరికీ ఇదే ట్రీట్మెంట్ ఇంతకంటే ఏ కాషాలు ఏం అవసరం లేదు ఇది ఏమనండి చాలా మంచి ఎక్స్ప్లనేషన్ సార్ చాలా అంటే ఇవన్నీ నా ఎక్స్పీరియన్స్ నేనేదో తాళపత్ర గ్రంథాలు చెప్పడం లేకుండా అరే నా ఎక్స్పీరియన్స్ నాకు పోయింది నేను పెద్ద అసిడిటీ పేషెంట్ ఎండోస్కోపీలు చేపించుకున్నా త్రీ ప్లస్ ఎరోషన్స్ త్రీ ప్లస్ ఎరోషన్స్ అంటే లోపలంతా పైన పుక్కులు లేచిపోయినాయి కడుగు నొప్పి ట్రీట్మెంట్ తీసుకుంటూనే మీరు ఇవన్నీ ఇవి చేసుకుంటాము రెండు కాదు నిలిపేసినాకా ఎవరికైనా జబ్బు వచ్చినాక అన్ని చూసినా కరెక్ట్ గా లో పోతాడు ఎవడన్నా వాకింగ్కి వచ్చినాడంటే వాడికి షుగర్ వస్తేనే వాకింగ్ చేస్తాను అంటే మాకు జబ్బులన్నీ వచ్చినా ఇవన్నీ చేసుకున్నాం మేమే బార్న్ హెల్త్ గా ముట్ల ప్రాబ్లం వచ్చింది డాక్టర్ దగ్గర పోయినాము అవసరం డాక్టర్ ట్రీట్మెంట్ కూడా పనిచేసింది న్యూరోసిస్టు సెర్కోసిస్టు కొన్ని ఇష్యూస్ వచ్చినాయి అప్పుడు డాక్టర్లు ఇన్ఫర్మేషన్ అవసరమైంది రెగ్యులర్గా ఈ బీపీలు షుగర్లు వీటికన్నిటికీ జీవన విధానం మార్చుకొని పొల్యూషన్ లేకుండా ఉండే దగ్గర ఉండి బాగా వాకింగ్ చేసి ఆ గుమ్మడికాయ జ్యూస్ సొరకాయ జ్యూస్లో తాగి మీరు వాకింగ్ చేయలేటప్పుడు రెండు మూడు గార్లిక్ వెల్లుల్లి వాటి చిన్నగా నములుతా ఆ జ్యూస్ లోపలికి పోయేట్లుగా జింజర్ వెళ్ళేటప్పుడు గార్లిక్ వచ్చేటప్పుడు జింజర్ మొక్క చిన్నగా కురుకుతా ఉంటే ఆ జ్యూస్ పోతా ఉంటే మీ బ్లడ్ తినవి మీ బ్లాక్లన్నీ పోతూ ఉంటాయి చిన్నగా పోతాయి ఆరు నెలలు పోతాయి ఇవి చేస్తూ ఉంటే అవసరం లేనవైనా తర్వాత డాక్టర్ అవసరమైతే అప్పుడు చూద్దాం నిజంగా ఇవన్నీ మీకు అవసరమే మీరు నేను మాట్లాడు నేను కెమెరాలో నేను పట్టించుకోను యాంకర్లు కూడా ఎందుకంటే వాళ్ళకే సమస్యలుండే వాళ్ళ ఇంట్లో సమస్యలు ఉన్నాయి కదా అందుకని వాళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయే పది క్వశ్చన్ ఉంటారు రెండో క్వశ్చన్కే అయిపోయి ఉంటుంది మా టైం అంతా జనరల్ అది జరుగుతుంది ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్లో చెప్తా చేసిన వాళ్ళు బుర్ర ఉండే వాళ్ళు చేస్తారు బయటపడతారు వెరీ సింపుల్ ఈ ఎక్స్పీరియన్స్ నేను పొందిన కాబట్టి నా నా వీడియోల మీద కొంచెం చూస్తారు జనాలు అవును సార్ చూసి పాటించాలి మీ ఇన్ఫర్మేషన్ పక్క తీసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా చాలా మంది పాటిస్తారు చాలా మంది పాటించారు కొంతమంది పాటిస్తారు అంతే అంటారా చాలా మంది పాటించేట్లుంటే మిలియన్స్ కూడా చూసిన ఉండాలి కదా మరి అందరు మారిపోయినారు కదా మారినారు కొన్ని రోజులు చేస్తారు మళ్ళీ సార్ కుదరలేదంటారు కుదరనప్పుడు కుదరని మళ్ళీ కుదిరించుకో వాకింగ్ చేయాలి రోజు రన్నింగ్ చేయాలా పది రోజులు కుదరలా పెళ్లి వచ్చింది మళ్ళీ కుదుర్చుకో రాగిదాబ రోజు తాగాల బయట పోయినావు బయట దేశానికి పోయినావు పది రోజులు మళ్ళీ కుదుర్చుకో నేను ఆఫ్రికా పోయినప్పుడు రాగి పిండి బెల్లం తీసుకుపోయినా వాడు బెల్లం ముద్దలు చూసి ఏంద్రా బాబులాగా ఏమి అనుకున్నవాడు ఒరే స్వామి ఇది నోట తిని చూపించా వాడికి రే ఇది చాలా ఇది రా అని చెప్పినా అడిపోయి పొద్దున్న రోజులు చేసేసి ఫుల్గా ఇదే సేమే చేసేసి తమాషేమంటే మాకు మెయిడ్ ఉంది వంట చేసే అమ్మాయి ఆ అమ్మాయికి కూడా చేసి పెట్టేవాడి ఆ అమ్మాయికి అలవాటు అయిపోయి షీ ఫెల్ట్ వెరీ హ్యాపీ అండ్ హెల్తీ ఆఫ్టర్ కన్స్యూమింగ్ దాట్ ఆమె ఎప్పుడన్నా నేను కొంతమంది గెస్ట్లు వచ్చినప్పుడు అయిపోయింది అనుకోండి పొద్దున్న ఎవరు విజిటర్స్ వస్తే ఒకసారి అయిపోయింటే వేర్ ఈస్ మై పొరిడ్జ్ వాళ్ళు పొరిడ్జ్ అంటారు నాకేం చేయమైంది అడుగుతుంది ఆమె అంటే మంచి ఆలోచనలు మంచి విధానాలు మంచి మనుషులతో సంబంధాలు మంచి మాటలు అవి అలవాటు అయితే చెత్తను దూరం పెట్టేస్తారు అలవాటు అయ్యేది ఇంపార్టెంట్ అందుకనే మీ పిల్లలకు కూడా మంచి ఫ్రెండ్స్తో డైనమిక్గా ఉండే వాళ్ళతో ఆలోచన డిఫరెంట్ అవుట్ ఆఫ్ ద బాక్స్ థింగ్ వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయించండి అప్పుడు చెత్తతో ఉండరు వాళ్ళు లేకపోతే వాళ్ళు ఎవరు పోతారు సిగరెట్ వెళ్ళిపోతారు సో అది ఆ ఎక్స్పీరియన్స్ నాకు ఎంత కరెక్ట్గా ఉందంటే అది తినేసి రాగి ముద్ద ఎప్పుడు చేయలే నేను లాస్ట్ టైం నా వైఫ్ని అడిగి రాగిజా ఎలా చేయాలి రాగి జాబు నేను చేసుకుంటా నేను పొద్దున్న లేస్తా నేను చేసుకుంటా రాగి ముద్ద ఎట అడిగినా అలా ఏం లేదు అన్నం వేసేసి నీళ్ళు వేసి అన్నం చేసేసి నిన్నమైన వేసి నీళ్ళు ఎక్కువ పోసేసి బాగా ఉడికినాక రాగి పిండి చిన్నగా పోస్తా ఉండి కర్ర తీసుకొని మనం చపాతి అట్ట తీసుకొని రుద్దుతా ఉంటే రాగి ముద్ద రెడీ అయింది ఫస్ట్ రోజే కొంచెం వచ్చాయి వచ్చాను రెండోది కొంచెం నీళ్ళు ఎక్కువ పోసిన మొత్తం సూపర్ రెడీ ఆ ముద్ద తినేసి మంచిగా బీన్స్ కూర నేను వెజిటేరియన్ బీన్స్ కూర అవన్నీ చేసుకొని తినేసి బయటపడితే సాయంత్రం వరకు ఫీల్డ్ విజిట్లు ఇవి అవి అంతా మొత్తం తిరిగేవాళ్ళం వీళ్ళు నా పక్కన ఉండే నల్వళ్ళు సార్ ఆర్ నాట్ ఈటింగ్ ఎనీథింగ్ ఆర్ నాట్ డ్రింకింగ్ రే నేను ఒకసారి తింటే ఏకముక్తిరా స్వామి మా దేశంలో ఉందిరా వాళ్ళు గంట గంటకి ఏదో వేస్తూనే ఉంటారు అద్భుతాలు తిరిగి నాకు అక్కడ సాయంత్రం వాళ్ళు ఏం ఆకలే ఉండదు ఇప్పుడు ఎక్కడ ఏ దేశంలో పోయినా రైట్ ఫుడ్ తింటే కరెక్టే కదా టెంప్ కానీ నా ఫుడ్ కూడా నేను తీసుకెళ్లిపోయినా అంతే అంత రాగి పిండి అంత బెల్లం ఫినిష్డ్ నెల రోజులు గడిపేయచ్చు హెల్త్ పెరిగితే పెరిగితే ఇప్పుడు లాభ ఏం కుదరదు ఆయన మీరు ఎగిరెగిరి డాన్స్ చేయాల్సిందే మీ హెల్త్ రాదు మీరు ఊర్లు ఇచ్చి పెట్టి రాగి చెట్టు మరి చెట్టు కాడ బతకట్టి గుడిసేసుకొని నదినీళ్ళు తాగండి మంచి ఆహారం ఓకూడదనండి ఫినిష్డ్ నూటికి తొంభై ఇప్పుడు ఉండే పేషెంట్లో నూటికి తొంభై మందికి హెల్త్ వచ్చేస్తుంది పది మంది జబ్బు ఉంటే వాళ్ళు హాస్పిటల్కి పోతారు ఉండే హాస్పిటల్ రా దానికి ఇంత పీజులు వీజులు కోట్ల రూపాయలు డొనేషన్లు ఇంత డిమాండ్ ఉండకూడదు డాక్టర్లకి నేచర్ దగ్గర ఉండండి ఇంత డాక్టర్లు అవసరం లేకుండా పోతుంది